అందరికీ నమస్కారం. ఇవాళ మూడవ మెగా సర్జికల్ క్యాంప్ అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో ఇది రెండవ రోజు. మొదటి రోజు ఒక డెబ్బై రెండు కేసులు చేయడం జరిగింది. ఇవాళ ఎనభై కేసులు ఎనభై కేసులు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఇదే కాకుండా పదహారో తారీఖు, పదిహేడు, మళ్ళీ తర్వాత ఇంకో డేట్ కూడా డిక్లేర్ చేస్తాం. మొత్తం ఆరు వందల చిల్లర కేసెస్ రిజిస్ట్రేషన్ అయినాయి. అందరికీ అటు ఇటుకు ఒక యాభై కేసులు ఏమైనా రిజెక్ట్ అయితే కావచ్చు. మిగతా ఐదు వందల పైచిలుకు ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను, నాతో పాటు సూపరింటెండెంట్ మా డాక్టర్ ప్రభు గారు, అదేవిధంగా డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ తారాసింగ్ గారు, అదేవిధంగా డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ బిక్కు గారు, వారితో పాటుగా డాక్టర్ మహేష్, ఇంకా చాలామంది డాక్టర్సు, మాతో పాటుగా అసిస్టెంట్స్ ఉన్నారు, సిస్టర్సు, వార్డ్ బాయ్స్, ఆయాలు, అంతా ఒక టీం. ముప్పై నలభై మంది టీము. ఐదు టేబుల్ రన్ చేస్తూ ఉన్నాం. ఇది మూడవ మెగా సర్జికల్ క్యాంప్ బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. ఇప్పటివరకు చేసిన కేసులు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మంచిగానే కేసెస్ కూడా అయినాయి. ఒక బ్యాచ్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. మళ్ళీ ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి హిస్టరెక్టమీస్, హెర్నియాలు, తర్వాత సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు ట్యూబెక్టమీ చేశాం. మరి ఈ అవకాశాన్ని ఇప్పటికి కూడా ఎవరైనా మీకు సర్జరీ అవసరం అని అనుకుంటే ఈ ఏరియా హాస్పిటల్ అచ్చంపేటను సంప్రదించి ఆ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఈ నెల దాదాపుగా ఈ నెల మొత్తం కూడా క్యాంప్ ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కోరుతా ఉన్నాం. నిన్న డెబ్బై రెండు, ఇది ఎనభై, అంటే దాదాపుగా నూట యాభై రెండు కేసులు ఇప్పటికి చేశాం. ఇంకా మూడు నాలుగు వందల కేసులు రెడీగా ఉన్నాయి. వాటిని కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much.